హలో ఎవ్రీవన్, ఈరోజు నేను మీకు సాఫ్ట్ ఆర్గంజా మీద నార్మల్ నీడిల్తోని వర్క్ ఎలా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. వీటికి కావాల్సిన మెటీరియల్ అయితే cut beads, zardozi chip and beads, normal machine thread and చిన్న సన్నంగా ఉన్న నీడిల్ కావాలి మనకి. ఫస్ట్ హ్యాండ్ని డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఫస్ట్ నేను డాట్స్ కింద పెట్టుకున్నాను. అలా పెట్టుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే మార్క్ చేసుకుంటున్నాను. మొత్తం మనకి ఎన్ని బుటీస్ కావాలో అన్ని బుటీస్ని కూడా నేను ఈ విధంగా అయితే మార్క్ చేసేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనము జర్దోసిని కట్ చేసుకోవాలి. మనకి బుటీ అనేది పెద్ద సైజ్ కావాలా చిన్న సైజ్ కావాలా అని దాన్ని బట్టి మనం జర్దోసిని అయితే కట్ చేసుకోవాలి. జర్దోసి and cut beads, chips అన్నీ నేను ఒకే ప్లేట్లో పెట్టి ఉంచేసుకున్నాను, మనకి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది కదా అని. అలానే నార్మల్ నీడిల్కి ఫస్ట్ మనం థ్రెడ్ ఎక్కించుకొని ముడి పెట్టుకొని కింద నుంచి పైకి తీసి మళ్ళీ కింద నుంచి పైకి తీస్తే అది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అక్కడ మనకి థ్రెడ్ అనేది. నెక్స్ట్ అలానే బీడ్ మామూలుగా మనము ఇది నేను యూజ్ చేస్తుంది అయితే 3 mm బీడ్. ఈ 3 mm బీడ్ని ఫస్ట్ 2 టైమ్స్ కింద నేను దీన్ని స్టిచ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ బీడ్ అనేది కొంచెం స్టిఫ్గా ఉంటుంది, మనకి ఎటు మూవ్ అవ్వకుండా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా నేను ఒక 2 టైమ్స్ని నార్మల్ నీడిల్తోనే కుట్టేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక నీడిల్లోకి మనం జర్దోసి ఎక్కించుకోవాలి. ఫస్ట్ ఎలా అయితే ఎక్కించుకున్నామో థ్రెడ్ ఎక్కడి నుంచి అయితే తీసామో దాని పక్కనే మళ్ళీ మనం నీడిల్ అనేది కిందకి దింపాలి. ఇలా దింపాక మళ్ళీ మనము పైన అక్కడ మనకి ఒక షేప్ అనేది వస్తుంది కదా, అక్కడ చూసుకొని మనం కరెక్ట్గా దాని లోపల నుంచి నీడిల్ పైకి తీసుకొని బయట నుంచి కిందకి దింపాలి. అలా దింపితే మనకి ఒక టిలకం షేప్ లాగా జర్దోసి అనేది వస్తుంది. అప్పుడు మళ్ళీ మనం మిడిల్లో నుంచి థ్రెడ్ని పైకి తీసి జర్దోసిని ఎక్కించుకొని దానిపైకి ఒకటి వేసుకోవాలి, ఒక టాకా కింద. చూస్తున్నారు కదా, ఇలా మనము చుట్టూ 4 పెటల్స్ కింద ఈ విధంగా అయితే వేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పటి వరకు మగ్గం వర్క్ నీడిల్స్తోనే చూపించాను మీకు. ఇప్పుడు మీకు మీరు చేసుకోగలరని చెప్పి నేనైతే నార్మల్ నీడిల్తోనే చూపిస్తున్నాను. ఈ వర్క్ అంతా కూడా మనకి నార్మల్ నీడిలే. వర్క్ అయితే చాలా నీట్ ఫినిషింగ్, అలా చాలా అందంగా ఉంటుంది. అస్సలు మగ్గం వర్క్ గురించి తెలియలేని వాళ్ళు కూడా ఈ డిజైన్ని మనం నార్మల్ నీడిల్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా ఫస్ట్ మనం జర్దోసి అనేది కట్ చేసుకొని పెట్టుకుంటే వర్క్ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. మనం ఒకటి ఒకటి కట్ చేసుకొని వేసేదానికన్నా ముందుగానే మనం కట్ చేసి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా అయితే అయిపోతుంది.
టోటల్ అన్ని బుటీస్ కూడా సేమ్ ఫస్ట్ ఎలా అయితే చెప్పానో అన్నీ కూడా సేమ్ మనం అలానే వేసుకోవాలి. జర్దోసి ఫస్ట్ 4 లైన్స్ కింద, అంటే ఒక పూసకి 4 వైపులు, పైన 2 టైమ్స్, సైడ్స్ 2 టైమ్స్, ఇలా మనము 4 కూడా వేసుకోవాలి. ఇది సాఫ్ట్ ఆర్గంజా అండి. క్లాత్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, భలేగా బాగుంది, చాలా మెత్తగా షైనీగా కూడా బాగుంది. అంటే మనకి సారీలో వేరే పీస్ ఇచ్చారు, అది బాడీకి, అండ్ ఇది హ్యాండ్స్కి. ఓన్లీ సాఫ్ట్ ఆర్గంజా అనేది ఓన్లీ హ్యాండ్స్కి మనం యూజ్ చేయడం అయితే జరిగింది. ఇలా మనకి 4 బుటీస్ కంప్లీట్ అయిపోయాయి కదా. మళ్ళీ మనము 4 సైడ్స్ సైడ్గా 4 సైడ్స్ వేసుకోగా మిడిల్లో గ్యాప్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు ఆ గ్యాప్లో ఫస్ట్ నీడిల్ ఎత్తి కిందకు దింపి మళ్ళీ పైకి తీసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనం వేసే కుట్టు అనేది లూజ్ అయిపోకుండా టైట్గా ఉంటుంది. ఇప్పుడు కద్దాన, గోల్డ్ కలర్ కద్దాన and chip, gold colour chip. నేను టోటల్ అంతా కూడా గోల్డే యూస్ చేశాను. మీరు కావాలంటే వైట్ బాల్స్ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఇదే జర్దోసి బుటీస్ని వైట్ జర్దోసితోని and white cut bits, white pearls and white chips. White అనే కాదు, బ్లూ, పింక్, మనకి ఏది కావాలంటే ఆ కలర్లో మనం మన శారీకి మ్యాచింగ్ అయ్యేటట్టుగా మనము అయితే డిజైన్ చేసుకోవచ్చు. కానీ ఎన్ని టైప్స్గా డిజైన్ చేసుకున్నా కుట్టు అనేది ఇదే. ఇలా మనము కట్ బిట్ అండ్ చిప్ని ఆ 4 సైడ్స్గా వేసుకుంటే అంతే అండి, బుటీ అయితే మనకి రెడీ అయిపోతుంది. చిప్ని మూవ్ అవ్వకుండా మళ్ళీ చిప్కి కట్ బిట్కి ఒకవైపు వేసాక మళ్ళీ కట్ బిట్ ఇంకో పక్క నుంచి తీసి మళ్ళీ చిప్లోంచి కింద దింపడం వల్ల మనకి చిప్ అనేది ఎటు మూవ్ అవ్వకుండా కరెక్ట్గా ఉండిపోతుంది అన్నమాట. చూస్తున్నారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఫస్ట్ చిప్ అండ్ కట్ బిట్తోని తీసుకొని వేసాక మళ్ళీ మనము చిప్ పక్క నుంచి తీసి ఇంకొకసారి దింపుతున్నాం, ఎందుకంటే చిప్ ఎటు మూవ్ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుందని. అంతే అండి, మనకి బుట్టి అయితే రెడీ అయిపోయింది. ఇలానే మనము ఎన్ని బుటీస్ డిజైన్ చేసుకోవాలనుకుంటున్నామో టోటల్ అన్నిటికీ కూడా సేమ్ మనము ఇదే డిజైన్ అయితే మనము కంటిన్యూ చేసేసుకుంటే అంతే, కంప్లీట్ అయిపోతుంది మనకి. హ్యాండ్స్, బ్యాక్, ఫ్రంట్ ఎన్ని బుటీస్ అయితే అన్ని బుటీస్ మనకి నచ్చినన్ని వేసుకోవచ్చు.
మరి నా వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా ఫైనల్ లుక్, అన్ని బుటీస్ వేసాక ఇలా ఉంది. నాకైతే బాగా నచ్చిందండి. ఈ సాఫ్ట్ ఆర్గంజా మీద బుటీస్ మంచి లుక్తో భలే అనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా, బ్యాక్ కూడా మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చింది, చిరాగ్గా లేకుండా ఫ్రంట్ బ్యాక్ కూడా. Thank you for watching అండి.